హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక కొత్త వీడియో మీకోసం తీసుకురాబోతున్నాను. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలో ఉండే డల్లాపల్లి కొండల్ని చూపిస్తాను. ఇక్కడ హిల్ స్టేషన్స్ ఏ విధంగా ఉంటాయో ఇక్కడ చూసారు కదా, ఎంత పెద్ద లోయ ఉందో. మధ్య మధ్యలో హిల్స్లో చిన్న చిన్న గ్రామాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఎటు చూసినా సరే ఎత్తైన కొండలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు డల్లాపల్లిలో ఉండే హిల్ స్టేషన్ అనేది చూపిస్తాను, ఇప్పుడు ఎలా ఉంటుందో. ఇప్పుడు మనం చుట్టుపక్కల ఉండే పరిసర ప్రాంతాలు కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసి మనం ఎత్తైన కొండల్లో ఉన్నాము. ఈ కిందన Dallapalli ఒకటే కదా, డల్లాపల్లితో పాటు చాలా గ్రామాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక గ్రామం, అక్కడ ఒక ఊరుంది, చాలా పెద్ద ఊరు అది. కానీ కెమెరాకి అయితే చాలా కనిపించట్లేదు. చూసారా కొండలు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు నేనైతే బండి అయితే ఇక్కడ పెట్టాను, ఇదిగో నా బండి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు మనం అయితే ముందుకు వెళ్దాం. ముందు ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. హిల్ స్టేషన్ ఇదంతా పెద్ద పెద్ద హిల్స్ అనమాట, కొండలు ఇవి. కానీ చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది, మాటల్లో చెప్పడానికి లేదు. ఇప్పుడైతే మనం ముందుకెళ్ళిపోతాం. కానీ ఈ డల్లాపల్లికి రోడ్డు సౌకర్యం కూడా ఉంది. గత 2-3 సంవత్సరాలు బట్టి ఈ ఏరియాకి రోడ్లు కూడా వేయడం ప్రారంభించింది గవర్నమెంట్. చూసారు కదా ఎలాంటి లోయలు ఉన్నాయో హిల్స్. ఇది చూసారు కదా, ఇక్కడ ఉసిరి చెట్లు కూడా ఉన్నాయి. చూసారు కదా రోడ్డు, ఇక్కడ నుంచి అనేక రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు మనమైతే బండి వేసుకుని కిందకి వెళ్దాం, ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, రోడ్డు అయితే ఏ విధంగా ఉందో. రోడ్డు చూసారు కదా, ఎత్తైన హిల్ రోడ్ ఇది, చాలా ఎత్తులో ఉంటుంది. ఇలా కిందకి వెళ్ళిపోతే అక్కడి నుంచి 3 రోడ్లు సెంటర్ వస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోతే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకి వెళ్ళిపోవచ్చు. కుడివైపు తిరిగితే మోదకొండమ్మ తల్లి పాదాలకు చేరుకోవచ్చు. ఇక్కడి నుంచి ఎటు చూసినా సరే మూడు పక్కల కూడా పెద్ద పెద్ద లోయలు అయితే ఉంటాయి. అటు ముందుకు చూసినా వెనక్కి చూసినా రైట్ సైడ్ చూసినా సరే పెద్ద లోయలు అయితే హిల్ రోడ్ ఇది. అసలు ఇది టాప్ హిల్ అనమాట, హైట్లో ఉంటుంది రోడ్డు ఇది. ఇక్కడ నుంచి ఎడం పక్క వెళ్ళిపోతే అల్లూరి సీతారామరాజు పాడేరుకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి కుడివైపు తిరిగితే మోదకొండమ్మ తల్లి పాదాలకైతే చేరుకోవచ్చు. చూసారు కదా హిల్ రోడ్ అనేది ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇది ఫోన్లో చూడడానికి చాలా చదును రోడ్ లాగా ఉంటుంది, కానీ చాలా పెద్ద లోయ హిల్ రోడ్ అనమాట. ఇది డౌన్ కిందకి దిగడం. ఈ దారంట ప్రయాణిస్తే చాలా గిరిజన గ్రామాలు మనకు ఎదురవుతాయి. చూసారు కదా ఎంత డౌన్ రోడ్ ఇది. ఇది చాలా పెద్ద డౌను. ఈ రోడ్డు కూడా చాలా డేంజర్ రోడ్డు ఇది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూసారా ఎంత లోతట్టు ప్రాంతంలో ఉందో. ఈ లోతట్టు ప్రాంతానికి వెళ్ళే కొలది చాలా గిరిజన గ్రామాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఇప్పుడు మనం డల్లాపల్లి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది ఒక ఊరు, ఏ ఊరు పేరు అంటే తెలియదు మనకైతే. ఇంకా ఉన్న ఎత్తైన కొండలు ఉన్నాయి, ఆ కొండలపైకి ఇప్పుడైతే మనం అయితే వెళ్దాము. ఈ గ్రామంలో ఉండే పొలాలు చూసారా? చుట్టూ కొండలు, పొలాలు చూసారా ఏ విధంగా ఉన్నాయి? డల్లాపల్లి కొండలు, డల్లాపల్లి ఊర్లో పొలాలు ఎలా ఉన్నారు బొమ్మరిది?
తిరుగులేదు మరి.
తిరగలేదు. జియో టవర్ కూడా ఉంది పొలాలు, పసందైన పొలాలు. ఇది పాడేరు నుంచి డల్లాపల్లికి వెళ్ళే దారి ఇది. చూసారు కదా ఎంత హైట్ లో ఉందో. ఇప్పుడు నేనైతే ఇదిగో ఇది ఎయిర్టెల్ టవరు, ఆ కొండపైన ఉండేది జియో టవరు. చూసారా డల్లాపల్లి పరిసర ప్రాంతాల్లో ఎలాంటి వాతావరణం ఉందో, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. అసలు నెక్స్ట్ లెవెల్, అసలు మాటల్లో చెప్పడానికి లేదు. ఎటు చూసిన ఎత్తైన కొండలు, పచ్చని పొలాలు చాలా అందంగా ఆకర్షణీయంగా దర్శనమిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనమైతే పైకి వెళ్ళిపోదాం. ఇది దారి. ఆ టవర్ ఉంది కదా ఎయిర్టెల్ టవర్, అదే అక్కడే ఉంటుంది డల్లాపల్లి గ్రామం. ఫ్రెండ్స్ చూసారు కదా డల్లాపల్లి గ్రామం అయితే ఇదే, అల్లూరి సీతారామరాజు జిల్లా Dallapalli గ్రామం అయితే ఇదే. చూసారు కదా, ఇప్పుడు చూపిస్తాను డల్లాపల్లి గ్రామం ఏ విధంగా ఉంటుందో. ఇదే Dallapalli, Andhra Pradesh లో అల్లూరి సీతారామరాజు జిల్లా డల్లాపల్లి అనే గ్రామం అయితే ఇదే. చూసారు కదా, చాలా ఇది ఒక గిరిజన గ్రామం, కానీ పెద్ద ఊరు, చాలా పెద్ద ఊరు ఇది. ఊరు కూడా బాగానే ఉంటది. డల్లాపల్లి అయితే ఇలా ఉంటది. ఇప్పుడైతే మనం డల్లాపల్లి దాటేసి మనం ముందుకు వెళ్ళిపోదాం. ముందును కూడా పెద్ద పెద్ద హిల్స్ అయి ఉంటాయి, హిల్స్ లోయలు ఉంటాయి. డల్లాపల్లి గ్రామం దాటేసి మనం అయితే ముందుకు వెళ్ళిపోతున్నాం. ముందును కూడా పెద్ద పెద్ద హిల్స్ అయి ఉంటది, హిల్ స్టేషన్ ఉంటది, హిల్ ఉంటది, ఎత్తైన కొండలు లోయలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. మాటల్లో చెప్పడానికి లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఎంత అందంగా ఉంటుందో అంతే ప్రమాదకరం ఈ రూటు. ఎందుకంటే ఇది చాలా అప్ అన్నమాట, అప్ హిల్ ఇది. ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి చాలా పెద్ద డౌన్ వస్తుంది. ఇక్కడ రైతులు వేసుకున్న పొలాలు అయితే ఇవి చాలా పచ్చగా ఆహ్లాదకరంగా కనిపిస్తాయి, చాలా గ్రీనరీ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి పెద్ద లోయ ఉంటుంది, లోయ రోడ్డు ఇది. ఇవన్నీ కూడా గిరిజనులు అయితే వేసుకునే పంట పొలాలు ఇవి, పోడు వ్యవసాయం అన్నమాట. ఇక్కడ నుంచి పెద్ద డౌన్ హిల్ ఉంటుంది. ఈ డౌన్ హిల్లో అంటే కిందకి వెళ్ళే లోయ ఇది. ఇది దాటితే చూడు అక్కడ ఎదర కనిపిస్తుంది కదా రోడ్డు, అక్కడి నుంచి పెద్ద డౌన్ హిల్ ఉంటుంది.
కానీ చాలా ఎంత అందంగా ఉంటుందో అంత ప్రమాదం ఈ రోడ్డు. ఇది చాలా ప్రమాదం. ఇక్కడ చాలా మంది చూడడానికి వస్తుంటారు. మేము వచ్చినప్పుడైతే మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఎవరు లేరు ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉంది రోడ్డు అయితే.
సింక్లో పడిపోతుంది.
ఈ రోడ్డు ఎంత గ్రీనరీగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది ప్లేస్. నా బండి అయితే ఇక్కడ పెట్టాను, ఇదిగో. మనం ఇప్పుడైతే అలాగ దూరి ఇలా తిరుక్కుంటూ ఇలా తిరుక్కుంటూ ఈ దారంటి వచ్చి ఇక్కడికి వచ్చాం మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ పాదాలకు వెళ్ళిపోతాం మనం. ఈ వీడియో ఇక్కడికి ఇంత ఇంక ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం. చూసారు, అక్కడక్కడ చిన్న చిన్న గ్రామాలు అయితే ఉన్నాయి. నైట్ టైం అయితే ఇంకా క్లియర్గా కనిపిస్తాయి.